ఏంటి దేవి ఈ మధ్య వీడియో సరిగా పెట్టట్లేదు అనుకుంటున్నారా? ఏం లేదండి, మాకు ఇంట్లో కొంచెం నెట్వర్క్ ఇష్యూస్ ఉన్నాయి. సో అందుకే వైఫైతో అనమాట. సో వీడియోస్ అప్లోడ్ చేసేది నేను ఎప్పుడు మనకి ఇక్కడ వేరే అనమాట, అందుకే. సో ఫస్ట్ అయితే వీడియోకి ఒక లైక్ చేసుకొని కామెంట్ కూడా చేసేయచ్చు కదా. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో ఏంటి అంటే, సో ఇక్కడ స్ట్రీట్ ఫుడ్లో అనమాట ఇది. ఎప్పుడు బయట తినేదానికన్నా ఇది కొంచెం బెటర్ అనమాట, కొంచెం హెల్దీలే. దీని పేరు అయితే నాకైతే తెలీదు. సో నేను వేరే చోట చేస్తుంటే చూశాను. సో మళ్ళీ నెక్స్ట్ టైం అయితే ఇంకో చోట కనిపించింది దగ్గరలో. సో నేనైతే ఆర్డర్ అయితే ఇచ్చేసాను. సో ఇంకా అందులో అయితే బీఫ్ కూడా వేస్తారంట. సో మేమైతే వద్దని చెప్పి వేయించుకోలేదు.
ఆ తెల్ల పాలరాయి మీద తనైతే మంచిగా చపాతీ పిండి అంటే పరోటా పిండిలాగా చేస్తారు కదా మెత్తగా, సో దాన్ని అయితే ఒక పెద్ద పలకలాగా పరిచేశాడు. ఆ పిండి ముద్దనైతే ఇంకా సన్నగా వచ్చి లేయర్ లాగా అయితే నీట్గా అయితే ప్రెస్ చేసేసాడు అనమాట. చూడండి ఎలా కొడుతున్నాడో. ఇంకా దాంట్లో వేయడానికి అయితే పాలక్ ఆకులు ఇంకా గ్రీన్ లీవ్స్ సంబంధించి, సో ఏం ఆకులు వేసాడో కూడా నాకైతే తెలియదు. సో నీట్గా దాని అయితే ఆయిల్ అయితే ముంచి లేపుతూనే ఉన్నాడు. ఇంకా ఆయిల్ అండ్ రెండు ఎగ్స్ అన్నీ అయితే ఆ జగ్గులు అయితే మిక్స్ చేసుకున్నాడు. మనం కూడా చేయొచ్చు అనమాట, మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా చిన్న ఫ్లేమ్ పెట్టి ఆ రోటీ మీద అవన్నీ వేసి చిన్న ఫ్లేమ్లోనే దాన్ని ఫ్రై అయితే చేశాడు. టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంది. సో మైదా పిండిని అయితే మనం సాఫ్ట్గా అయితే మిక్స్ చేసుకోవాలి గోధుమ పిండి ప్లేస్లో. అదైతే ఇంకా అయిపోయేలోపు సో దాంట్లో నంచుకోవడానికి అయితే చట్నీలు అయితే రెండు ఇచ్చాడు. సో ఇక్కడ నంచుకోవడానికి చట్నీలు అలాంటివి అయితే పుల్లగైనా ఉంటాయి, లేదా తీయగైనా కారంగా అయినా అలాగ ఉంటాయి. మన లెక్క పల్లీలకి ఇట్లా అలా ఏమి ఉండదు. సో దీని కాస్ట్ అయితే నాకు ఇక్కడ మనీలో థర్టీ థౌసండ్ అయితే పడింది. మీరు డైలీ నా వీడియోస్ చూస్తుంటారు కదా, సో నేను చాలా టైమ్స్ అయితే మనీ వేరియేషన్ అయితే చెప్పాను కదా. సో మీరు ఇప్పుడు దానికి ఇండియా మనీలో నేను ఎంత పెట్టుంటానో మీరు కన్వర్ట్ చేసి అయితే చెప్పండి. ఈ ఫుడ్ ప్రాసెస్ కానీ ఫుడ్ కానీ మీకు ఏమైనా నచ్చుంటే నాకు కామెంట్లు అయితే షేర్ చేయండి. ఈ ఫుడ్ నేమ్ కూడా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా పైసలు అయితే వాళ్ళకి కట్టేసి ఆ ప్యాకింగ్ అయితే తీసేసుకొని చలో ఇంటికి. ఇంటికి వెళ్ళగానే మా ఆయన అయితే ఏంటి ఏదో తెచ్చావు ఇవాళ అంటున్నాడు. యాక్చువల్లీ నేను ఒక్కదాన్ని వెళ్ళి తీసుకొచ్చాను అనమాట. చూడండి చూడడానికి ఎంత బాగుందో, చూడడానికి కాదు తినడానికి కూడా చాలా బాగుంది. నాకు వంటలు చేయడం క్రియేట్ చేయడం అయితే చాలా ఇష్టం అనమాట. కానీ తినేటోళ్ళు కూడా ఉండాలి కదా. సో ఇప్పుడు ఎందుకు కానీ మనం ఇంటికి వచ్చాక చేసుకుని తిందాము. సో అప్పుడు వీడియోకి అయితే ఒక లైక్ చేసేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.
నీకన్నా చేయని ఎక్సర్సైజ్ రావు కదా అసలు.
సూపర్గా ఉందమ్మా టేస్ట్.
టేస్ట్ అయితే చాలా బాగుంది, మా ఆయనకి కూడా చాలా బాగా నచ్చింది అనమాట.
ఎగ్ వేసి.
నెక్స్ట్ టైం కూడా వెళ్ళినప్పుడు మళ్ళీ తీసుకురమ్మ.